హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా చాలా బాగున్నాము. అలానే మా ఒరిస్సాఅత్తమ్మ ఈరోజు చేపలకి మనం ఎప్పుడు చేపలు వండుకోవడం చూసాం కానీ చేపలకి గుండెకాయ అలానే గాలి బుడగ వండుకోవడం చూడలేదుగా. ఈ వీడియోలో చూసేద్దాం, వచ్చేయండి. అవును, నేను చెప్పేది అండ్ కోడి గుండెకాయలు కాదండి. మనం ఎప్పుడు చేపలకి గుండెకాయలు అవి వండుకోమేమో అనుకుంటున్నా. చిన్న చిన్నవన్నీ చేపలు చేసేటప్పుడు వాళ్ళు తీస్తారనమాట. మా మామయ్య గారు వెళ్ళి ఈరోజు అవే తీసుకొచ్చారు. గాలి బుడగ అలానే ఆ గుండెకాయలు అనమాట. తర్వాత చేపలకి కొవ్వు ఉంటుంది చూసారా, ఆ కొవ్వు ఇగో అయితే మంచిగా క్లీన్ చేసేసుకున్నారు. చేసేసుకొని అత్తమ్మ పక్కన పెట్టుకుంది. అలానే ఇప్పుడు పొయ్యి కూడా ఇక్కడ చాలా డిఫరెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్క అంటే నేను ఎప్పుడు గ్యాస్ మీద వండుతున్నా, అత్తమ్మ వాళ్ళు పొయ్యి మీద అది వండుకొని తింటూ ఉంటారు. పొయ్యి మీద వండుకునేదే కాదు ఫ్రెండ్స్, చాలా మంచిది. అలానే చూసారుగా ఈ పొయ్యి కూడా చూడండి ఎలా ఉందో, గ్యాస్ స్టైల్లో మా అత్తమ్మ పొయ్యిని <laughs> వేసిందనమాట. ఎక్కువ మంట పైకి రాకుండా బాగుంటుంది ఇలా పొయ్యి వేసుకుంటే. అలానే పెనం పెట్టుకొని ఉల్లిపాయలు అది ఫ్రై చేసుకుంటుందన్నమాట. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే బిర్యానీ ఆకు, అలానే ఇంట్లో ఉన్న మసాలాలన్నీ వేసేయండి కూరలో. పప్పు సారీ అలానే కారం, పసుపు, సాల్ట్ అన్నీ వేసేసుకునింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం లేకపోతే పని అవ్వదన్నమాట. ఏ కూరల్లోనైనా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉండాలి. నచ్చిన వాళ్ళు వేసుకుంటారు, నచ్చలేని వాళ్ళు వేసుకోరు అంతే. కానీ మాత్రం ఇక్కడ ఎక్కువ అయితే నేను వచ్చిన కాడి నుంచి చూసేది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటేనే కూర ఏదన్నా వండుకోవడానికి బాగుంటుందన్నమాట. మన సైడ్ కూరలో మన సైడ్ అన్నానికి బాగుంటాయి, ఇటు సైడ్ కూరలకి ఉప్పుడు బియ్యం అన్నంలోకి బాగుంటాయి. అలానే చూసారుగా అత్తమ్మ అయితే ఇలా కొంచెం వాటర్ వేస్తుంది. మసాలా పచ్చివాసన పోయేంత వరకు బాగా చూసారుగా ఇలా ఫ్రై చేసేసుకుంది. తర్వాత మనం కడిగి పెట్టుకున్నాం కానీ నీట్గా అవి వేసేసుకునింది అనమాట అత్తమ్మ. పొయ్యి మీద వంట చేసుకుంటే నిజంగా టేస్ట్ చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. మనం గ్యాస్ మీద వండుకున్న దానికన్నా పొయ్యి మీద వండుకునేది చాలా టేస్టీగా ఉంటుంది. చూసేద్దాం మా అత్తమ్మ ఇంకెలా వండుతుందో ఏంటనేసి, టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం లాస్ట్లో. టేస్ట్ మాత్రం నేను తింటున్నానో లేదో అనేసి లాస్ట్ వీడియోలో చెప్తా, లాస్ట్ వరకు చూడండి. అలానే వంకాయ ఒకటి అనమాట, వంకాయ వేసుకునింది. వంకాయ కూడా వేసుకుంటే బాగుంటుందంట. వేస్తుంది ఒక వంకాయ కోసి. అలానే ఒక బంగాళదుంప కూడా మర్చిపోకండి, బంగాళదుంప కూడా ఉండాలి. అలానే టమాటా వేసింది, టమాటా ఒకటి వేస్తుంది, తర్వాత ఇంకా వేయలేదు. అలానే చూసరిగా ఎలా పొయ్యి కూడా గ్యాస్లా కాలుతుంది. అలానే ఇంకొక అత్తమ్మ కూడా నుంచొని చూస్తుందనమాట. నేనేమో కూర్చొని వీడియో తీస్తున్నా, చిన్న బాబు కూడా నుంచొని ఉన్నాడు పక్కన.
ఒక అత్తమ్మ అయితే కూర వండుతుంది. ఇలా దగ్గరికి అయిన తర్వాత టమాటకాయలు కోసి వేసుకుంది. తర్వాత టమాటకాయలు ఉడికేంత వరకు మూత పెట్టేసుకున్నాము. ఈ లోప చూడండి అత్తమ్మ ఇక్కడ కూర్చొని ఊసులు చెప్తుంది అనమాట. ఆ పక్కన చిన్నోడేమో వాడి పని వాడిది. చిన్నపిల్లలుగా మనం ఇటు సైడ్ చూస్తే వాళ్ళు వెళ్ళి ఇంకొక పని చేసి పెడతారనమాట పక్కన. అలానే మా మామయ్య గారు కూడా పనికి వెళ్ళి వచ్చేసారు. మా మామయ్య గారి టేస్ట్ చెప్తారు ఎలా ఉంటుందో ఏంటో అనేసి చూద్దురు లాస్ట్ వరకు చూడండి. అలానే ఒక బంగాళదుంప వేయడం మర్చిపోయిందంట. లాస్ట్లో మా మామయ్య గారు వచ్చి ఎందుకు వేయలేదు అనేసి అంటే ఒక బంగాళదుంప వేస్తుంది. అలానే ఒక పచ్చిమిరకాయ వేసానన్న పేరుకి ఒక్కటి వేసిందనమాట. అలానే ప్లీజ్ ఫ్రెండ్స్ నచ్చితే కొంచెం సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. అలానే ఒరిస్సాలో విషయాల కోసం కామెంట్ ద్వారా తెలియచేయండి, ఓకేనా? చూసారుగా గోంగూరకాయలు అనమాట, అవి కూడా వేసేసింది అత్తమ్మ. ఒరిస్సా స్టైల్ కూరలు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చదనుకోండి. కానీ ఇక్కడ మన సైడ్ ఫస్ట్ టైం తిన్న వాళ్ళకైతే నచ్చదు. ఇక్కడికి వచ్చి ఉండి వీళ్ళ కూరలు తింటూ తింటూ అలా అలా కొంచెం కొంచెం అలవాటు అవుతుంది. కానీ ఫస్ట్లో అయితే ఎవ్వరం తినలేము. అలానే ఉడికిపోయినవి చూసారుగా చక్కగా బంగాళదుంపలు కానీ వంకాయ కానీ తర్వాత గోంగూరకాయలన్నీ అన్నీ కూడా ఉడికిపోయినవి. అలానే కొంచెం గరం మసాలా పౌడర్ కూడా వేస్తున్నారనమాట అత్తమ్మ. మా వారిని టేస్ట్ చూడు అనేసి అంటే మా వారి టేస్ట్ చూస్తున్నారు, బాగుందంట, సరిపోయింది అనేసి అంటున్నారు. మా అత్తమ్మ కూడా ఇంకా అయిపోయింది, ఇంకా నీళ్ళు అవి ఏమీ లేవుగా, ఇంకా అయిపోయింది. ఇంక ఇలా ఉంటే చాలు. కొంచెం సాల్ట్ మాత్రం తక్కువ అనేసి అన్నారు, సాల్ట్ కొంచెం వేసుకునింది. అలానే మా అత్తమ్మ ఇంకో కూర వండింది అనమాట మార్నింగ్, అది తర్వాత ఇప్పుడు వండిన కూర ఇది అనమాట. రెండు కూడా మా మామయ్య గారికి ఇచ్చేసింది. మా కొంచెం పుల్ల పుల్లగా బాగానే ఉందనేసి అన్నారు, వాళ్ళు తింటున్నారనమాట. నేనైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. అలానే చూసారుగా ఇవి కూడా ఇలా వండుకోవడం కూడా ఇది మంచిదనేసి అంటున్నారు ఫ్రెండ్స్. మరి మంచిదో ఏమో నాకు తెలియదు కానీ తినడం కూడా మంచిదే అనేసి అంటున్నారు. కొంచెం మాత్రం కూరగిన్నెలో వేసుకెళ్తున్నాను. మా చిన్నబాబు ఎలా తింటున్నాడో నేను తింటున్నానో లేదో లాస్ట్ వరకు చూడండి. అత్తమ్మ కొంచెం కూర నాకు వేసి ఇచ్చింది. అలానే నేను ఇంటికి వెళ్తున్నాగా మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చిన్న చిన్న మొక్కలు చూడండి ఎలా ఉన్నాయో, చాలా చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. నాకైతే మొక్కలు అంటే చాలా ఇష్టం, పువ్వుల మొక్కలు అంటే నాకు చాలా చాలా ఇష్టం. అత్తమ్మ వాళ్ళకి చిన్న చిన్న ఇవైతే సేమ్ ఇంకా గులాబీ పువ్వులనే ఉన్నాయి ఈ మొక్కలు. తర్వాత అత్తమ్మ వాళ్ళ గార్డెన్లో మాత్రం చూసారుగా ఒక్క గులాబీ పువ్వు చెట్టుకు మాత్రం ఎన్ని పువ్వులు ఉన్నాయో.
మా చెట్లు కూడా సేమ్ అలానే ఉన్నాయిలేండి, చాలా చక్కగా కనిపిస్తున్నాయి. నాకు పువ్వులు అంటే చాలా చాలా ఇష్టం అని చెప్పానుగా. ఎక్కువ నా వీడియోస్ అన్నీ సరే ఏమన్నా తీసుకున్నా కానీ నాకు పువ్వుల మొక్కల దగ్గరే కొంచెం ఎక్కువ వీడియోస్ తీసుకుంటా ఉంటా. నాకు అంత పిచ్చి పువ్వులంటే. చిన్నప్పుడు అంటే నేను తలలో పెట్టుకోవడానికి కొంచెం పువ్వులు పువ్వులని తిరిగేదాన్ని. ఇప్పుడైతే తలలో పెట్టుకోవడానికి అది కళ్ళతో చూడడానికి చాలా ఇష్టంగా అనిపిస్తుంది. అలానే ఇప్పుడు టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉందో ఏంటనేసి ఫస్ట్ మా పెదబాబుని తినమంటున్నా. వీడు తిన్న తర్వాత టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది అన్నాడు. అలానే నేను తింటాను అనుకుంటున్నారా ఫ్రెండ్స్, నాకు ఇష్టం ఉండదు ఇటువంటి అన్నీ. పిల్లలు కూడా తిన్నారు చక్కగా.